Welcome to ANEWS. రాబోయే పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీ కనుమరుగు కావడం తథ్యమని ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు వ్యాఖ్యానించారు.
Mancherial Naspur municipal chairman, vice chairman ఎన్నికల సందర్భంగా ఏర్పాటు చేసిన సన్మాన సభలో ప్రేమ్ సాగర్ రావు పాల్గొన్నారు. బీఆర్ఎస్కు ప్రజల్లో ఆదరణ తగ్గడంతో ఆ పార్టీ నేతలు సందిగ్ధంలో పడ్డారని అన్నారు. అధికారంలో ఉన్నప్పుడు అక్రమాలకు పాల్పడిన బీఆర్ఎస్ నేతలపై చర్యలు తప్పవని హెచ్చరించారు. రైతుల నుంచి ధాన్యం తరుగు పేరుతో రైతుల నుంచి దోచుకున్న సొమ్ము ఎవరి ఖాతాలో పడిందో బీఆర్ఎస్ నేతలు జవాబు ఇవ్వాలని నిలదీశారు. డీసీఎంఎస్లో జరిగిన అక్రమాల పుట్టను తవ్విస్తానని, ఇప్పటికే డీలర్షిప్ తీసుకున్న వారు డబ్బులు వాపసు తీసుకోవాలని సూచించారు. లక్షెట్టిపేటలో గుట్టను తవ్విన ఘనపాటి ఏ పార్టీ వాడని ప్రశ్నించారు. స్కూల్ ఉద్యోగి చనిపోయాడని దొంగ డెత్ సర్టిఫికెట్ పొంది ఉద్యోగం పొందిన యువతిపై విచారణ జరుగుతుందని, ఆమెకు సహకరించిన వారి గుట్టు బయటపడుతుందని తెలిపారు. ఉత్తర తెలంగాణలో ఎక్కడ లేని విధంగా మంచిర్యాల పురపాలక సంఘం భవనం నిర్మిస్తానని హామీ ఇచ్చారు. అలాగే రెండు మూడు రోజుల్లో ఐబీ స్థలంలో మాతా శిశు ఆసుపత్రి నిర్మిస్తానని వెల్లడించారు. అలాగే రాళ్లవాగు ఇరువైపులా కరకట్ట నిర్మాణంకు అనుమతి రాగా నిధులు మంజూరు కావాల్సి ఉందన్నారు. ప్రభుత్వ విద్యా సంస్థలలో మౌలిక సదుపాయాలకు నిధులు మంజూరు కానున్నట్లు తెలిపారు. గ్రామాలకు కూడా గోదావరి నీరు సరఫరాకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. మంచిర్యాల పురపాలక సంఘం కార్పొరేషన్ చేసి రాష్ట్రంలోనే నెంబర్ వన్ మున్సిపాలిటీగా గుర్తింపు తెస్తానని తెలిపారు. మంచిర్యాలలో అదనంగా రెండు రైల్వే ఓవర్ బ్రిడ్జీలు నిర్మించడానికి కృషి చేస్తానని భరోసా ఇచ్చారు. ఆసుపత్రిలో వైద్యం కోసం ప్రభుత్వం ఇచ్చే నిధులు పార్టీలకు అతీతంగా ప్రజలకు ఇస్తున్నానని, ఇటీవల బీజేపీకి చెందిన ఓ వ్యక్తికి సహాయం చేశానని తెలిపారు. ప్రజల సంతోషమే నా ధ్యేయమని, విశ్రాంతి లేకుండా శ్రమిస్తానని అన్నారు. సింగరేణి ఉద్యోగాల కోసం ఆశావాహుల వయోపరిమితి రెండేళ్లు పెంచాలని కోరగానే స్పందించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రేమ్సాగర్ రావు కృతజ్ఞతలు తెలిపారు. నూతనంగా ఎన్నికైన మంచిర్యాల మున్సిపల్ ఛైర్మన్ రావుల ఉప్పులయ్య, వైస్ ఛైర్మన్ సల్ల మహేష్, నస్పూర్ మున్సిపల్ ఛైర్మన్ సుర్మిల వేణు, వైస్ ఛైర్మన్ గెల్లు రైతులను ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావుతో పాటు కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు సన్మానించారు.